Ram Talkకి తిరిగి స్వాగతం. కేరళ ఇంకా 2 వారాలున్నాయి ఎన్నికలకి. అయినా ఇప్పటికే ఎంతగా వేడి రాజుకుందంటే కేరళలో ఎన్ని స్టోరీలు. నిన్నటికి నిన్న కేరళ స్టోరీ మీరందరికీ తెలుసు సినిమా, కేరళ స్టోరీ సినిమాని గురించి తెలియని వాళ్ళు ఎవరు లేరు. తిరిగి అది వివాదంలోకి వచ్చింది ఇప్పుడు. ఈసారి వివాదం ఏ హిందూ సంస్థలో కాదు చేస్తుంది, క్రిస్టియన్ సంస్థలు. ఇది Kerala Catholic youth movement దీని పేరు. ఈసారి జరుగుతుంది కేరళ క్యాథలిక్ యూత్ మూమెంట్ అని. ఈ సైరో మలబార్ చర్చెస్ ఉన్నాయి కదా, వీళ్ళకి సంబంధించిన యూత్ వింగ్. వీళ్ళు మొన్న ఇడుక్కిలో ఈ కేరళ స్టోరీ సినిమాని తీసుకొచ్చి ప్రదర్శించారు. ఇప్పుడు మళ్ళీ 2-3 ప్రాంతాల్లో ప్రదర్శిస్తున్నారు. అంటే ఈ యూత్ ఆర్గనైజేషను పనిగట్టుకొని దీని ప్రదర్శనలు ఇస్తుంది. దీని మీద మరి పినరాయి విజయను అతిగా స్పందిస్తున్నాడు, కావాలని జరుగుతుంది. మరి ఇప్పుడు ఎవరి మీద ఆయన వివాదం? చర్చితోట వివాదం. ఇన్నాళ్ళ నుంచి హిందూ సంస్థలు అనుకున్నారు, ఇప్పుడు జరుగుతుంది ఎవరితోటి గొడవ? చర్చిలతోటి. చర్చి ప్రదర్శిస్తుంటే దాన్ని విమర్శిస్తుంటే విజయన్ను మరి క్రిస్టియన్ చర్చెస్ ఎలా రియాక్ట్ అవుతాయి? ఏం చెప్తున్నారు ఇప్పుడు వాళ్ళు? ఇదేమన్నా బ్యాండ్ ఫిల్మా? నిషేధించిన ఫిలాన్ని చిత్రాన్ని మేము ప్రదర్శిస్తే మీరు మమ్మల్ని విమర్శించండి, సెన్సార్ సర్టిఫికెట్ ఉన్నటువంటి సినిమాని మీరు ఎలా ఆపుతారు? ఓటీటీలో జరుగుతుంది, దూరదర్శన్ ప్రచారం చేస్తుంది. ఇన్ని చేస్తున్నప్పుడు మా ఒక్కరి మీద మాకు ఆ హక్కు, మాకు మా పిల్లలు పర్టికులర్గా అడల్సెంట్లో ఉన్నటువంటి పిల్లలు ఆ దానికి ప్రభావితులు అయ్యారు కాబట్టి లవ్ జిహాద్కి మేము దాన్ని తీసుకొని ప్రచారం చేస్తున్నాం, మీరు జాగ్రత్తగా ఉండండి చెప్పడానికి ప్రచారం చేస్తున్నాం, తప్పు ఎలా అవుతుందని చెప్పి వాళ్ళు అడుగుతున్నారు. సో మొత్తం మీద ఏమైపోయిందంటే ఇదొక పెద్ద ఇష్యూ అయిపోయింది. చర్చి వర్సెస్ కమ్యూనిస్టులు వస్తే అది వాళ్ళకే ఇబ్బంది, చర్చికే కమ్యూనిస్టులకే ఇబ్బంది, అది ఎల్డిఎఫ్కే ఇబ్బంది. ఇదొక వివాదం నడుస్తుందండి. రెండోది, ఇది పెద్ద ఇష్యూ కాబోతుంది. ఒక ఎన్నికలకు ముందే కాదు, ఎన్నికల తర్వాత కూడా ఇది విజయన్కి చాలా పెద్ద, సిపిఎం పార్టీకే పెద్ద దెబ్బ తగలబోతుంది. ఎందుకంటే మీకు అందరూ తెలుసు, కరువన్నూర్ కోఆపరేటివ్ బ్యాంక్ కుంభకోణం అని చెప్పి నేను వీడియో కూడా చేశాను అంతకుముందు.
ఏం జరిగింది అక్కడ, పార్టీ ఎలా దీన్ని కంట్రోల్ చేసుకుని ఎలా డబ్బుల్ని వాడుకుందనేటువంటిది నేను ఒక వీడియో చేశాను. ఇప్పుడు అది మెల్లిమెల్లిగా ఎక్కడ దాకా వెళ్ళిపోతుందంటే, కరువన్నూర్ కోఆపరేటివ్ బ్యాంక్ త్రిశూర్లో, ఇది సురేష్ గోపి పోటీ చేసే చోట, అట్లనే తిరువనంతపురంలో కండల అనే కోఆపరేటివ్ బ్యాంక్. ఇటీవలే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేటు పీకే బిజు అని Kerala MP, ex MP, CPM MP, అట్లానే జార్జ్ అని త్రిశూరు జిల్లా కార్యదర్శి, వాళ్ళని పిలిచి గంటల కొద్దీ విచారణ జరిపారు. ఈ అకౌంట్లు ఎక్కడే మీకు, ఎందుకంటే వాళ్ళు ఎక్కడ ఎలక్షన్స్కి చూపించాలి పార్టీ ఫండ్ ఎక్కడ ఇదేంటి అకౌంట్స్ అవి చూపించకుండా ఉన్నాయి. ఇప్పుడిప్పుడు తెలుస్తుంది, వార్తల్లోకి వస్తున్నాయి ఏంటంటే 101 ఆస్తులుంటే ఒక్క ఆస్తినే చూపించారట ఎలక్షన్ వాళ్ళ అఫిడవిట్లో ఇన్కమ్ ట్యాక్స్కి. ఇన్కమ్ ట్యాక్స్కి వాళ్ళకి సంబంధించిన ఆస్తులు అప్పుల పట్టిక పార్టీలు ఇవ్వాలి. 101 ఆస్తులు ఉన్నాయట ఆ జిల్లాలో, దానికి సిపిఎంకి ఒక్క ఆస్తినే ప్రకటించారట. సో కాబట్టి ఇది వివాదం ఎందుకు అవుతుందంటే, ఇప్పుడు ఎందుకు ఇది ఇదైందంటే, ఇదంతా చూసిన తర్వాత నిన్నటికి నిన్నండి ప్రిలిమినరీ ఎంక్వైరీలో, ప్రాథమిక ఎంక్వైరీలో తేలింది ఏంటంటే 10 బ్యాంకులు పేర్లన్నీ ఇచ్చారు, నేను ఆయన చదవట్లేదు. డిపాజిటర్స్ డబ్బులు పోగొట్టుకున్నారు అంటే కుంభకోణాలు జరిగినాయి 10 కోఆపరేటివ్ బ్యాంకులు. సో అందుకని ఇప్పుడు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ తీసుకున్నటువంటి స్టెప్ ఏంటంటే, కేరళలో ఉన్నటువంటి కోఆపరేటివ్ బ్యాంక్ సిస్టమ్ మొత్తం మీద కూడా దర్యాప్తు జరిపోతున్నారు, మొత్తం మీద దర్యాప్తు జరిపోతున్నారు. ప్రధానంగా ఇది సిపిఎంకి విజయన్కి పెద్ద గుదిబండ కాబోతుంది, షాక్ కాబోతుంది ఇది మాత్రం. ఇది ప్రస్తుతం జరుగుతుంది, ఇదొక స్టోరీ నడుస్తూ ఉంది కేరళలో. మూడోది తిరువనంతపురం చాలా అగ్లీ ఫైట్లోకి వెళ్ళిపోతూ ఉంది రోజు రోజుకి. రాజీవ్ చంద్రశేఖర్ వర్సెస్ శశి తరూర్. ఎందుకంటే ఒకనాడు కాన్ఫిడెంట్గా ఉన్న శశి తరూర్ ఇవాళ అంత కాన్ఫిడెంట్గా లేడు. ఏం చేశారు అందుకని, అసలు ఆయన ఆస్తులు అప్పుల వివరాలు తప్పు చూపించాడు రాజీవ్ చంద్రశేఖర్ అని చెప్పి ఎలక్షన్ కమిషన్ కంప్లైంట్ పెట్టింది కాంగ్రెస్. ఎలక్షన్ కమిషన్ ఇప్పుడు ఏం చేసిందంటే ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్కి రాసింది, వాళ్ళు ఇచ్చిన వాటిలో డిస్క్రిపెన్సీస్ ఉన్నాయా, మా అఫిడవిట్కి మీ దగ్గర ఇచ్చిన వాటికి తేడాలు ఏమన్నా ఉంటే చెప్పండి అని చెప్పి సిబిడిటీకి రాసింది. అదొక అంశం. దానికన్నా ముఖ్యం ఏంటంటే శశి తరూరు ఎంతో డిస్పరేట్ దీంట్లో ఉన్నాడో ఏంటో తెలియదు కానీ ఆయన ఈ రాజీవ్ చంద్రశేఖర్ మీద రకరకాల ఆరోపణలు చేయటం మొదలుపెట్టాడు. చర్చిల్ని ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి వాళ్ళకి డబ్బులు ఇవ్వటం, ఆ డబ్బులు ఇవ్వజూపుతున్నాడు అనేటువంటి దీన్ని మొదలుపెట్టాడు. దాని మీద రాజీవ్ చంద్రశేఖర్ ఇప్పుడు ఏం చెప్తున్నాడంటే, మీరు మాకు క్షమాపణ చెప్పండి, లేదంటే ఆధారాలు చూపించండి. మీరు ఆధారాలు చూపించకుండా క్షమాపణ చెప్పకుండా ఉంటే ఇది క్షంతవ్యం కాదు. పబ్లిక్లోకి మీరు ఒక ఆరోపణ చేసినప్పుడు దానికి సంబంధించినటువంటి ఆధారాలు మీ దగ్గర ఎక్కడ ఉన్నాయో చూపించండి అని అడుగుతున్నాడు. దీంతో పాటు ఛాంబర్ ఆఫ్ కామర్స్ ముగ్గురిని కలిపి డిబేట్కి రమ్మంటే రాజీవ్ చంద్రశేఖర్ అదే చెప్తున్నాడు, మీరు ముందు దీనికి శశి తరూర్ గనక ఆధారాలు చూపిస్తే నేను డిబేట్కి వస్తాను, ఇటువంటి వ్యక్తితో నేను ఎందుకు రావాలి డిబేట్కి అనేటువంటిది రాజీవ్ చంద్రశేఖర్ చేస్తున్నటువంటి ఆరోపణ. మీరు నన్ను సపరేట్గా డిబేట్ చేయండి వస్తాను, శశి తరూర్ని సపరేట్గా చేయండి వస్తాను, ఇంకొకరిని చేయండి వస్తాను. ఆయనతో పాటు కూర్చోవాలంటే ముందు నా మీద అవినీతి ఆరోపణలు చేసిన వ్యక్తి దానికి సాక్ష్యాలు చూపించాలని అడిగాడు. నాలుగోది, కొన్ని వీడియోలు చూస్తుంటే చాలా ఆశ్చర్యంగా ఉంది. శశి తరూర్ ప్రచారానికి వెళ్తుంటే వాళ్ళు అడుగుతున్నారండి, అదివరకు లా కాదు ఎంపీలు, ఇప్పుడు ప్రజలు చాలా తెలివిగా, మీరు అసలు మీరు ఏ రోజు మా దగ్గరకు వచ్చారు, 5 సంవత్సరాల తర్వాత ఇవాళ మొహం చూపిస్తున్నారా, ఓట్లు వేసుకొని వెళ్ళి మళ్ళీ ఇవాళ వచ్చి మొహం చూపిస్తున్నారా అని చెప్పి జనం క్వశ్చన్ చేస్తున్నారు. ఆ వీడియోలన్నీ బయటకు వస్తున్నాయి ఇవాళ. సో మొత్తం మీద ఏంటంటే తిరువనంతపురం పోటీ అనేది చాలా రసవత్తరంగా జరగబోతా ఉంది. ఇది మూడోది. నాలుగోది ఇంకొకటి ఏంటంటే కుటుంబాల మధ్య గొడవ, చిచ్చు రాజకీయాలతోటి. ఇవాళ పట్టణం తిట్ట ఎవరు పోటీ చేస్తున్నారు? అనిల్ ఆంటోనీ పోటీ చేస్తున్నాడు. ఏకే ఆంటోనీ కొడుకు అనిల్ ఆంటోనీ పోటీ చేస్తున్నాడు. బాగా తీవ్రంగా ప్రచారం జరుగుతూ ఉంది ఇవాళ. అయితే ఏం చేసిందంటే కాంగ్రెస్ పార్టీ ఇవాళ వాళ్ళ నాన్నని 83 సంవత్సరాల ఏకే ఆంటోనీని తీసుకొచ్చి ప్రచారం చేపించింది. అంటే టీవీల్లో వచ్చిందో లేకపోతే డైరెక్ట్గా వచ్చాడితే ప్రచారం. ఆయన ఏంటంటే యాంటో ఆంటోనీ అంటే ఆయన ప్రత్యర్థి, కాంగ్రెస్ ప్రత్యర్థి, ఆయనకి ఓటేయండి అని చెప్పి అప్పీల్ చేశాడు. అంటే వాళ్ళ కొడుకును ఓడించమని చెప్పి తండ్రి చేత చెప్పించారండి కాంగ్రెస్ వాళ్ళు. ఆ యాంటో ఆంటోనీ పెద్ద వివాదాస్పదుడు. పుల్వామా అనేది పాకిస్తాన్ అసలు మనమే దాడి చేయలేదు, భారత ప్రభుత్వమే ఇదంతా క్రియేట్ చేసిందని చెప్పి మాట్లాడినటువంటి ఘనుడు యాంటో ఆంటోనీ. దాన్ని కాంగ్రెస్ పార్టీ ఇంతవరకు ఖండించలేదు. ఖండించకపోగా ఆయనకు మద్దతుగా ఏకే ఆంటోనీని రంగంలోకి దించింది. జనం హర్షించట్లే దాన్ని. ఆయన రాజకీయాల నుంచి దూరంగా ఉంటున్నప్పుడు దూరంగానే అట్టిపెట్టాలి ఆయన. అనిల్ ఆంటోనీ అఫ్కోర్స్ ఎవరైనా ఎంబరాసింగ్ ఇది, తండ్రి అటువంటి ప్రకటన ఇస్తే దానికి మరి ఆయన చెప్పాడు, ఆయన మా ఫాదర్ ఇవాళ 83 సంవత్సరాలు, ఆయన బాధాకరం ఇట్లా మాట్లాడటం అనేది అనిల్ ఆంటోనీ కూడా చెప్పాడు. ఒకవైపు ఆంటోనీ కుటుంబం, రెండో వైపు కరుణాకరన్ కుటుంబం, రెండు పాత ముఖ్యమంత్రులు కాంగ్రెస్కి. అక్కడ పద్మజ వేణుగోపాల్ కరుణాకరన్ కూతురు బీజేపీలో చేరితే త్రిశూర్లో వెంటనే ఏం చేశారంటే మురళీధరన్, వడకరలో పోటీ చేయాల్సినటువంటి మురళీధరన్ కరుణాకరన్ కొడుకుని తీసుకొచ్చి, ఈవిడ అన్నయ్య కొడుకుని తీసుకొచ్చి త్రిశూర్లో పోటీ పెట్టారు. అంటే పద్మజ వేణుగోపాల్ తిరగకుండా చేయాలనేది. మరి ఆవిడ నాకు తిరుగుతుందో లేదో నాకు తెలియదు, కానీ ఇవి నిన్న కూడా వార్తలు ఏంటంటే చాలామంది కాంగ్రెస్ నాయకులు కొంతమంది బీజేపీలో చేరారు. ఆవిడేమంటుందంటే చేరుతున్నారు, నేను చేరాను కాబట్టి చేరుతున్నారు, నేనేం అడగలేదు వాళ్ళని, వాళ్ళు నన్ను చూసి వస్తున్నారు, ఎన్నికలు అయిన తర్వాత ఇంకా చాలామంది వస్తారు, మీరు చూస్తారు కదా అని చెప్పి ఆవిడ చెప్తుంది. అంటే ఏంటి, ఇవాళ కేరళ కాంగ్రెస్లో అతిపెద్ద కురువృద్ధులు, టవరింగ్ పర్సనాలిటీ, ఒక ఆయన బతికున్నాడు, ఒక ఆయన చనిపోయాడు, కరుణాకరన్ చనిపోయాడు, ఏకే ఆంటోనీ ఉన్నాడు 83 సంవత్సరాలు, రాజకీయాలకు దూరంగా ఉన్నాడు. ఇద్దరూ కూడా వాళ్ళు ఒక ఆయన కొడుకుకి వ్యతిరేకంగా మాట్లాడటం జరిగింది. రెండో వైపు త్రిశూర్లో సురేష్ గోపికి మద్దతుగా పద్మజ వేణుగోపాల్ ఉంటే కాంగ్రెస్ అభ్యర్థిగా వాళ్ళ అన్నయ్య మురళీధరన్ పోటీ చేస్తున్నాడు. కాబట్టి రాజకీయాలు కేరళలో చాలా చాలా వేడిగా నడుస్తూ ఉన్నాయి. కాబట్టి ఇంకా 2 వారాలు ఉంది. ఈ 2 వారాల్లో ఇంకేదైనా జరుగుతాయి, ఇంకా చాలా చాలా జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఎప్పటికప్పుడు మీకు అప్డేట్స్ ఇవ్వడానికి నేను ప్రయత్నం చేస్తాను. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.